ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము ద్వితీయోపదేశకాండం పదహారవ అధ్యాయము పదహైదవ వచనములో మధ్య మాటలు, నీ చేతి పనులను అన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును, నీ చేతి పనులన్నిటిలో నిన్ను ఆశీర్వదించును అని దేవుని వాగ్దానము మనకు తెలియచేస్తూ ఉన్నది. చాలాసార్లు మనం ఏమనుకుంటూ ఉంటామంటే, నేను ఏ పని చేయడానికి మొదలుపెట్టినా అది వర్ధిల్లడము లేదు, అది ఆశీర్వదించబడలేదు అని అనుకుంటూ ఉంటారు. ఏది చేసినా అది కలిసిరానంటున్నది, ఏది మొదలుపెట్టినా అది జరగనంటున్నది, ఏమైనది అన్నటువంటి వేదనతో బాధతో మీరు ఉన్నారా? అయితే ప్రభువు మీతో అంటున్నాడు, నీ చేతి పనులన్నిటినీ నేను ఆశీర్వదించదను అని అంటున్నాడు. దేవుని హస్తము మన హస్తమును పట్టుకొని మనము చేసే పనులన్నిటినీ అది ఆశీర్వదించి దీవించేటువంటి హస్తము అన్నదానిని మనము గ్రహించాలి. వాక్యములో కూడా మనము నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో ఒక మాట ఉన్నది, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవించదువు అని. నీ చేతుల పనులను ఆశీర్వదించడం మాత్రమే కాకుండా నీ చేతి కష్టార్జితమును కూడా దేవుడు ఆశీర్వదించేటువంటి వాడు. ఇస్సాకు జీవితములో మనము దానిని చూడవచ్చు. కరువు కాలమందు అతడు విత్తనము వేసి నూరంతల ఫలమును పొందుకున్నాడని వాక్యము తెలియచేస్తున్నది. కరువు కాలములో అందరూ ఏది కూడా కలిసి రాదు. కాలాన్ని గమనించి జ్ఞానముతో మనము పనిచేయాలి. కానీ నీరు లేని కరువు కాలములో ఎలా విత్తుదాము, ఎలా విత్తి పంటను కోయగలుగుతాము అని మనుషులు అనుకుంటూ ఉంటారు. అయితే నీటిని అనుగ్రహించేటువంటి దేవుడు గొప్పవాడు. ఉరుములు పిడుగులు మేఘములు లేకుండానే ఆయన భూమిలో నుండి నీటిని పంపి సర్వసమృద్ధినివ్వగలిగిన గొప్ప దేవుడు కనుక ఆకాశములో పడే వర్షము కంటే దేవుని మీద ఉన్న నమ్మకము గొప్పదన్న సత్యమును గ్రహించిన ఇస్సాకు కరువు కాలమందు విత్తి నూరంతల ఫలమును పొందినాడు. అతడు క్రమక్రమముగా ఆశీర్వదించబడ్డాడని, అతని పశు సంపదంతా వర్ధిల్లనిదని దేవుని వాక్యము తెలియచేస్తున్నది.
యోసేపును గురించిన వాగ్దానంలో కూడా మనం చూసినప్పుడు అతడు చేయునదంతయు సఫలమైనదని అతడి యజమానుడు చూసి అతన్ని తన ఇంటి విచారణకర్తగా అతన్ని నియమించినాడని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు నీవు చేసే పనులను వర్ధిల్లింపచేస్తాడు, నీ చేతి కష్టార్జితమును ఆశీర్వదిస్తాడు, నీ చేతి పనులన్నిటినీ దేవుడు ఆశీర్వదించి దీవించుతాడు. ఎవరైతే నిన్ను నష్టజాతకుడు నష్టజాతకురాలని అన్నారో వారి యొక్క మాటలను త్రోసివేసినటువంటి దేవుడు నీకు నిత్యమైనటువంటి తన కృపను అనుగ్రహించి ఆశీర్వదించి నిన్ను సర్వసమృద్ధితో దీవిస్తాడు. కనుక ప్రభువా, నా చేతి పనులన్నిటినీ నువ్వు ఆశీర్వదించమని దైవ సన్నిధిలో మీరు అడగండి. దేవుడు మీ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి మిమ్మలను దీవించునుగాక. మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ బిడ్డలు తమ జీవితములో తండ్రి పట్టినదల్లా నష్టమవుతున్నదని వేదనతో ఉన్నారు. వారి నష్టాన్ని లాభముగా మార్చి వారి చేతి పనులన్నిటినీ మీరు ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.